కొన్నేళ్ల క్రితం దిల్‌రాజు భార్య అనిత అనారోగ్య సమస్యలతో మరణించడంతో మరో వివాహం చేసుకున్నారు దిల్‌రాజు. కరోనా లాక్డౌన్ సమయంలో తన దూర బంధువైన tejaswini అనే అమ్మాయిని రెండో వివాహం చేసుకున్నాడు దిల్‌రాజు. గత సంవత్సరం tejaswini ఓ బాబుకి జన్మనిచ్చారు. దీంతో యాభై ఏళ్ల వయసులో దిల్‌రాజు మరోసారి తండ్రయ్యారు. అయితే దిల్‌రాజు తన రెండో భార్య tejaswini కోసం కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యారట. ఆమెకు చాలా కాలంగా ఉన్న కోరిక తీర్చడానికి ఆయన ట్రై చేస్తున్నారట. దీనికి సంబంధించిన క్రేజీ రూమర్ సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుందట. దిల్‌రాజు కంటే tejaswini వయసులో చాలా చిన్నది. ఆమెకు మోడలింగ్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక ఉందట. యాక్టింగ్ అంటే కూడా చాలా ఇష్టమట. మోడలింగ్ చేయాలని చాలా ట్రై చేసిందట tejaswini. కానీ ఆమె కుటుంబం దానికి అంగీకరించలేదట. ఇక వాళ్ళని ఒప్పించే ఓపిక లేక, ఎదిరించలేక తన కలను చంపేసుకుందట. ఈ విషయం దిల్ రాజును పెళ్లి చేసుకున్న తరువాత అతనికి చెప్పిందట. ఇక మన రాజు ఓకే చెప్పడంతో ఇప్పుడు ప్లానింగ్ స్టార్ట్ చేశారట. tejaswiniని మోడలింగ్ రంగంలో దించడానికి అన్ని ప్లాన్స్ రెడీ చేశారని టాక్. దీనికోసం ఆయన ఏకంగా కోట్ల ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. అన్నీ కుదిరితే దిల్‌రాజు తన భార్యని హీరోయిన్గా కానీ ఏదైనా సినిమాలో చాలా ముఖ్యమైన పాత్ర చేయడానికని రిఫర్ చేస్తారట. ఈ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. దిల్‌రాజు నువ్వు నిజంగా దిల్లున్న మగాడు అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. భర్త అంటే ఇలా ఉండాలంటూ తెగ పొగడేస్తున్నారు. మరికొందరేమో చేతిలో పైసా ఉంటే చందమామ కూడా జేబులో దాచుకోవచ్చంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.